నమస్కారం, జేఎన్ఎన్ News కి స్వాగతం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ కృష్ణారావు ఐపీఎస్ ఆదేశాల మేరకు అమలాపురం డీఎస్పీ టీఎస్ఆర్కే ప్రసాద్ ఆదేశాలతో అమలాపురం rural CI Shri D Prashanth Kumar, Amalapuram rural S I Y Shekhar Babu team గత కొంతకాలంగా జిల్లాలో బైక్ దొంగతనాలు చేస్తూ తప్పించుకుని తిరుగుతున్న మేకలవారి వీర వెంకట శ్రీరామమూర్తి, వీరమల్లు తరుణ్ శశికుమార్, దొంగ లోకేష్ నేరస్తుల్ని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి పదమూడు ద్విచక్ర వాహనాల్ని మరియు త్రీ ఎక్సైడ్ బ్యాటరీలను స్వాధీనం చేసుకోవడం జరిగింది. అమలాపురం తాలూకా పోలీస్ స్టేషన్ కార్యాలయంలో నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టడం జరిగింది.
రిమాండ్ పంపిస్తాం, కోర్టులో పంపిస్తాం, నోటీసులు పంపిస్తాం.
స్కూలు
గతంలో పోస్టల్ స్కూల్ అంటే అది శిక్ష పడిన తర్వాత, శిక్ష పడిన తర్వాత, శిక్ష పడిన తర్వాత, శిక్ష పడితే బోర్డ్స్ స్కూల్. వీటిలో ఈ ప- మోటార్ సైకిల్సే కాకుండా బండిలో మూడు ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీలు కూడా దొంగతనం చేశారు. అది ఎక్సైడ్ బ్యాటరీలు కూడా సీజ్ చేయడం జరిగింది. బ్యాటరీస్, ట్రాక్టర్ వెహికల్ బ్యాటరీస్ దొంగతనం చేశారు. కామగల్ కేసు, అమలాపురం తాలూకా పిఎస్ కేసు.